ఈ జిల్లాలో వరి వేయడమే 3 నెలలు కూర్చునే. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీళ్ళు ఉందా మీకు? ఎప్పుడు వచ్చింది నీళ్లు? ఇప్పుడు హెచ్ఎన్ఎస్ఎస్ కాలువ వచ్చింది, లేకపోతే చెరువు వచ్చింది అంటే వరి వేసేస్తే ఎలాగా?
బోర్ల కింద బోర్లో.
బోర్లు కూడా, బోర్ ఎంత లోపల ఉంది మీకు? బోర్ ఎంత లోపల ఉంది?
450, 500.
ఎంత ఉంటుంది బాబు? 400, 450 అంటే వరి వేయడం తప్పండి. అది
మార్చి ఏప్రిల్ మే నెలలో ఇబ్బంది రాదు.
వరి ఎక్కడేస్తారు? నీళ్ళు ఎక్కువ ఉండి ఎక్కువ నీళ్ళు ఉన్న చోట వరి వేసుకుంటారు. ఇదేంటి?
యూరియా సార్.
అది యూరియా సార్. ఇప్పుడు అది దీనికోసమే కాసుకున్నారు సార్ రైతు.
ఇవ్వండి ఇవ్వండి.
ఇచ్చేస్తాం సార్.
ఇచ్చేసారు సార్.
అది కొంచెం డీడీ నెంబర్ రాలేదు సార్, డిస్పాచ్ అయ్యి కొంచెం.
పేరేంటి?
ప్రభాకర్
ప్రభాకర్.
ప్రభాకర్ రెడ్డి సార్.
ఇది 10, 26, 20.
మీరు కూడా అంతే, మీరు ప్యాక్స్లో కూడా మీరు కూడా చెప్పాలి. ఇంకా తగ్గించండి బాబు.
ఏ ఊళ్ళోనా?
అందరూ వరేస్తారా? వరి వేస్తే ఎలాగా నీకు?
మడి మడి మడి.
మడి మడి తిన్నీకి అదే కదా సార్, మనకు ఫస్ట్ తిన్నీకి అదే కదా సార్. వరి నాటితే కదా నీళ్ళు
నీళ్ళుందా?
నీళ్ళు
ఉన్నాయి సార్, బోర్లు ఉన్నాయి సార్, బోర్లు బాగున్నాయి.
చెరువు నిండుతుంది ఏటా ఏటా. ఇప్పుడు ఏం రాలేదు. ఇప్పుడు ఎప్పుడు నిండుతుంది కాబట్టి బోర్డులో నీళ్ళు ఇప్పుడు బోర్ల కిందే నాటిండేది సార్.
వరి తప్ప వేరే వేయాలని చెప్పలేదా నీకు? చెప్పారా లేదు మీకు?
అది బంక నేలలు కొంచెం మొక్కజొన్నలు వరికే సార్ పెట్టేది.
అవును కాదు, నువ్వు అడిగిన దానికి చెప్పు.
మనకు బంక నీళ్ళు ఉన్నాయి, మనకు నేతన్న వేస్తాము. తర్వాత బంక నీళ్ళు ఉంటుంది, మడి ఒకటి నాటుతాము.
మడిగా చేనుకే.
వరి నీళ్ళు ఎక్కువ తీసుకుంటుంది కదా, మీకు వర్షం బాగా వస్తుందా మీ ఊర్లో?
అదే సార్,
మీ ఊర్లో బాగుంది వర్షం?
వర్షంతో ఏం మాకు సంబంధం సార్, బోర్లు ఉన్నాయి.
వర్షమేమో తక్కువ కానీ బోర్లో నీళ్లు ఉన్నాయి సార్. బోర్ బావుల్లో నీళ్లు ఉన్నాయి.
బోర్ ఎంత ఉంది?
బోర్లు 600, 400 ఆ రేంజ్లోనే, 600 నుండి 400.
700.
నువ్వు 600 700 పోతే ఏమొస్తుంది దాంట్లో?
అంటే 10,000 లీటర్లు కావాల. అదే మిల్లెట్స్ వేసుకుంటే మనం తక్కువలోనే అయిపోతుంది.
ఇప్పుడు బియ్యం ఎంత ఇంట్లో భోజనం చేసేటప్పుడు అన్నం ఎంతమంది తింటున్నారు, రాగులు ఎంతమంది తింటున్నారు, రాగి సంగటి ఎవరు తింటారు? వర్షం వస్తేనే కదా మనకు తాగునీళ్ళు కూడా. ఊళ్ళల్లో రాగి అప్పుడు రాగి ఉండేవాళ్ళు, పని చేసేవాళ్ళు, ఏమైంది? అన్నం ఉంది, అన్నం ఉంది. అన్నం ఏంటంటే వరి అనేది మనం తగ్గించాలి. వరి వేయడము మీరు కాదు, ఇప్పటికే కాదు, ఈ సంవత్సరం మీరు వేసారు లేదంటే సంవత్సరం సంవత్సరం కొద్ది కూడా మీరు తగ్గించుకొని వేరే పంటకి వెళ్ళాలి.
తినేకి ఏంటి, తినేకి మేము ఇప్పుడు వరి కాదా అన్నం కూడా ఇప్పుడు ఏమవుతుంది, రాగులు తింటారా ఎవరన్నా? రాగి ముద్దలు ఎంతమంది తింటారు? ఏమని వరి అనేది తగ్గించాల. వరి అని తగ్గించడం కాకుండా మీరు ఆహారంగా ఏం తీసుకుంటారు? మీ ఊరికి వచ్చినప్పుడు కానీ వరి తప్ప వేరే వరి కాకుండా వేరే నాటమని చెప్పారా ఎప్పుడన్నా?
అవి ఏంటి చెప్పిన మొక్కజొన్న వేసుకున్నాను.
వరి ఎందుకు నాటకూడదు అని చెప్పారా?
లేదు సార్,
దండికి కావాలా? మీ ఊర్లో దండి ఉందా నీళ్ళు?
ఉండే సార్, ఉండే సార్, బాగున్నాయి సార్.
ఎలా ఉంది? వర్షం పడిందా లేకపోతే?
బాగుండే ముందేమో ఇప్పుడు 5-6 గంటల మధ్య ఎదరలేదు సార్.
మీకు ఎప్పుడైనా అగ్రికల్చర్ అసిస్టెంట్ ఎవరమ్మా?
ఉంది సార్, ఇప్పుడు మారిపోయినా సార్. ఇప్పుడు మేడం ఉంది సార్.
మనకి క్రాపింగ్ సీజన్ అనేది మనకి లేట్ వర్షాల వల్ల క్రాపింగ్ సీజన్ అనేది మనకి ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఇప్పుడున్న లెక్క ప్రకారం మన దగ్గర మేజర్ క్రాప్స్ మనకు వచ్చేసి groundnut, maize, red gram, మళ్ళీ ప్యాడీ కూడా ఉంటుంది. చాలా చోట్ల వరి కూడా వేస్తారు. ఒకటి ఏంటంటే మీ అందరికీ తెలిసినట్టు మనకి సత్యసాయి జిల్లాలో మనకి ఏంటంటే వర్ష ఆధారితం అయిన క్రాపింగ్ ఉంటుంది. అంతేకాకుండా చాలామంది బోర్లు కూడా వేసుకుని ఉంటారు. ఇక్కడ ఏంటంటే మనం పొలం పిలుస్తుంది కార్యక్రమాల వల్ల మనకు కూడా రైతులకి ప్రతి ఒక్కటి అవేర్నెస్ అనేది మనం క్రియేట్ చేస్తున్నాము. ఏంటంటే వరి పంట నుంచి వేరే పంటలకి పర్యాయ పంటకి షిఫ్ట్ అవ్వాలని రెగ్యులర్గా చెప్తున్నాం. అయినా కూడా మనకి ఏంటంటే రైతులు కూడా ఇంటి కోసం కావాలి కదా అనేసి కూడా వరి వేసుకుంటారు. దీనికోసం ఏంటంటే మనకి నీరు వర్షం మనం నీళ్లు కొంచెం ఆదా చేసుకుని ఉండే పంటల్ని మనం రైతులు పంట వేసుకోవాలని కూడా మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చుకుంటూ కోరుకుంటూ, అంతే కాకుండా మనకి జిల్లాలో యూరియా అనేది సఫిషియెంట్ సప్లై ఉంది. అండ్ టైం టు టైం కూడా స్టేట్ నుంచి కూడా రెగ్యులర్గా సప్లై చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఉన్న యూరియాలో మనకి ఏంటంటే యూటిలైజేషన్ ప్లాన్ అనేది ప్రతి రైతు కూడా మనం చెప్పాలి. ఎకరాకి ఒక బ్యాగ్ ఫర్ ఏ పంటకి ఒక బ్యాగ్ యూజ్ చేసుకోవాలి, ఏ పంటకి 2 బ్యాగ్ల వరకు యూజ్ చేసుకోవాలి అనేది మనకి అగ్రికల్చర్ అసిస్టెంట్ కానీ అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ వెరిఫై చేసి చెప్తున్నారు. ఇప్పుడు ఇక్కడ కూడా మనకి ప్యాక్స్లో మనకు వచ్చి చూసేపాటికి చూస్తే చాలామంది రైతులు వచ్చారు అండ్ వెయిట్ చేస్తున్నారు. అండ్ చాలా వరకు ఇంకా 260 బ్యాగుల వరకు అవైలబుల్ ఉంది. ఇక్కడ ఏంటంటే ఇంకా ముందుకు వెళ్తూ మనం కూడా ఒక టోకెన్ సిస్టమ్ లాగా ఏర్పాటు చేసి ఏ రైతు ఏ రోజు రావచ్చు, వచ్చిన రైతు టోకెన్ సిస్టమ్ ఆల్రెడీ ఫాలో చేస్తున్నారు, ఇచ్చి ఫాలో చేసుకుంటున్నారు. బట్ ఏంటంటే దాంట్లో స్పెసిఫిక్ టైం అనేది ఒకటి చెప్పాల్సి ఉంటుంది. దాని వారీగా అందరూ కూడా అగ్రికల్చర్ ఆఫీసర్స్ అండ్ ప్యాక్స్ నుంచి కూడా మనకు ఒక టైం అనేది కూడా ఏర్పాటు చేసి టైం చెప్పగలిగితే ఆ టైం ఆధారితంగా యూరియా అనేది తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇందులో ఏంటంటే రైతులకి రిక్వెస్ట్ ఏంటంటే ఒకటి ఎక్కువ వాటర్ తీసుకునేంత పంటలు వేయకూడదు. అట్లే అంతేకాకుండా మనకి ఈ ఎక్కువ ఎరువులు కానీ యూరియా కానీ యూటిలైజేషన్ వల్ల ఏమవుతుందంటే మనకి భూమి ఆరోగ్యం కూడా పాడవుతుంది. అంతేకాకుండా దాన్ని సేవించే వాళ్ళ మనుషులు ఎవరు సేవించారో వాళ్ళు కూడా ఆరోగ్యం కూడా పాడవుతుంది. మీ అందరికీ తెలుసు ఇప్పుడు అంతా కూడా అందరూ కూడా అన్నం నుంచి కూడా రాగి అనేది కూడా మనకి చాలా వరకు ఇంకా ప్రిఫర్ చేస్తున్నారు. సత్యసాయి జిల్లాలో మనకి సోమందేపల్లికి, మడకశిర మండలాలు, మనకి పుట్టపర్తి మండలాల్లో రాగి ముద్ద తినే అలవాటు ఉంది. దీన్నే మళ్ళీ ఇంకోసారి మనం రాగి కూడా మన ఇంపార్టెంట్ ఉండాలి. అన్నం అనేది కొంచెం తగ్గించుకొని రాగి వైపు కూడా మిల్లెట్ కన్సంప్షన్ కూడా ఇంక్రీజ్ అవ్వాలని కోరుకుంటూ దీన్ని ప్రతి రైతు కూడా ఈ ఒక వాళ్ళు కూడా, ఎందుకంటే మనం చెప్పే కొద్దీ కూడా రైతులు కూడా అర్థం చేసుకుని వాళ్ళు కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి రైతులు కూడా దీన్ని ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ ధన్యవాదాలు.